ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. నా ప్రియమైన సోదరి సోదరులారా, మిమ్మల్ని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాం. prarthana tv ప్రేక్షకులను బట్టి మేము సంతోషిస్తున్నాం. మీ చిరునవ్వు మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తూ ఉంది. మీరు ప్రేమిస్తున్న ప్రేమను బట్టి, కొంతమంది చేస్తున్న ఫోన్ బట్టి మేము సంతోషిస్తున్నాము. ఆ వర్తమానాలు మాకు దీవెనకరంగా ఉన్నాయి. దేవుని సన్నిధి వర్తమానంలో కొనసాగించండి అని ప్రేమతో ఫోన్ చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మేము ప్రోత్సహించబడుతూ ఉన్నాము. ప్రభు సన్నిధిలో మరి మీరు కూడా ఒకవేళ ఏదైనా ప్రోత్సహించబడితే, దేవుడు మీతో మాట్లాడినట్లయితే, అయ్యా ఇదిగో వర్తమానం ద్వారా మేము దీవించబడినామని మీరు కూడా ఒక ఫోన్ కాల్ చేస్తే మేము కూడా ఇంకా ప్రోత్సహించబడి అనేకులకు ఇంకా దేవుని వాక్యమును చెప్పడానికి, అలాగనే ఈ యొక్క టీవీ ప్రోగ్రామును కొనసాగించడానికి వీలవుతుందని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మీకు ఎన్నో పనులు ఉంటాయి, అయినప్పటికీ ఈ యొక్క కార్యక్రమం ప్రోత్సహిస్తూ మీరు కూడా ప్రభుత్వంలో కాల్ చేయాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు వర్తమానము లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి లేక లెక్క అప్పగించాలి అన్నటువంటి విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని వాక్య సహాయం కొరకై దేవునికి ప్రార్థన చేద్దామా? మీరు కూడా నాతో పాటు తలలు వంచండి, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన దేవా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు. ప్రభువా, లెక్క చెప్పాలి లేక లెక్క అప్పగించాలి అన్నటువంటి విషయాన్ని ఈరోజు మీరు మాతో మాట్లాడుతున్నందుకై స్తోత్రాలు. నాయన, చెప్పబడుతున్న వాక్యం బిడ్డల హృదయాల్లో ఫలింపజేయండి, రక్షణ కార్యములు జరిగించండి, నిత్య జీవమునకు వారసులు అవ్వడానికి భాగ్యము దయచేయమని. నాయనా, ఈ యొక్క వర్తమానం వింటున్న ప్రజల హృదయాల్లో అయినా దేవునికి లెక్క అప్పగించాలి అన్నటువంటి విషయాన్ని గ్రహించి మేమందరం కూడా దేని దేనికి లెక్క అప్పగించాలో ఈరోజు తెలుసుకుంటుండగా నీ వాక్యము ద్వారా అనేక సత్యాలు తెలుసుకుని మా జీవితం ధన్యం చేసుకునే భాగ్యముని ప్రసాదించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. లెక్క చెప్పాలి లేక లెక్క అప్పగించాలి అన్నటువంటి విషయాన్ని మనం ఈరోజు దేవుని వాక్య సహాయంలో తెలుసుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 వచనం నుండి 30 వచనం వరకు ఉన్న దేవుని వాక్యము ఇలా రాయబడి ఉంది. పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరం ప్రయాణమై తన దాసును పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2, ఒకనికి 1, ఎవరి సామర్థ్యం చొప్పున వారికి ఇచ్చి ఆయన దేశాంతరం పోయినాడు.
5 తలాంతులు తీసుకున్న వాడు వచ్చిన తర్వాత, ఆయన దేశాంతరం పోయి వచ్చిన తర్వాత ఈ 5 తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి, అయ్యా ఇదిగో నేను వ్యాపారం చేసినాను, 5 తలాంతులు 5 సంపాదించినాడు. తర్వాత రెండో వాడు కూడా 2 తీసుకున్నవాడు 2 అతడు కూడా వ్యాపారం చేసి 2 సంపాదించినాడు. అయితే ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమిలో త్రవ్వి దాని యజమాని యొద్ద దాచిపెట్టినాడు. యొక్క బహుకాలమైన తర్వాత దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూసుకున్నాడు. లెక్క చూసుకున్నప్పుడు అప్పుడు 5 తలాంతులు తీసుకున్నవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు 5 తలాంతులు అప్పగించి వెళ్తివే, ఇవియుగాక మరి 5 తలాంతులు సంపాదించిదనని చెప్పాను. అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకముగా ఉంటివి గనుక నేను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పినాడు. అలాగే 2 తలాంతులు తీసుకున్న వాడు వచ్చి, అయ్యా నీవు నాకు 2 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరీ 2 తలాంతులను సంపాదించిదనని చెప్పాను. అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పాను. తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయివాడవని, చల్లని చోట పంట కూర్చుకుని వాడవని, కట్టుండవని నేను ఎరుగుదును కనుక నీకు భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకునమని చెప్పాను. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరిమైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చువాడను నువ్వు ఎరుగుదువా? అయితే నీవు నా సొమ్ము సావుకాల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుని అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గల వానికి ఇయుడి. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వాని కలిగినది తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను. ప్రియులారా, ఇక్కడ పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరం పోయినటువంటి పరిస్థితులు ఉండును అని ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడున్న తన శిష్యులకు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, అక్కడున్నటువంటి ఆ గుంపుకంతా కూడా చెప్తున్నాడు. ఇక్కడ 3 ఉదాహరణలు ఇక్కడ చెప్పినట్టు మనం చూస్తాం. ఒకటి, బుద్ధి కలిగిన కన్యక, బుద్ధి లేని కన్యకలు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి అనగా వ్యక్తిగత జీవితాన్ని గురించి చెప్పినాడు. రెండవది లెక్కప్పగించే విషయం, అనగా దేవుడు మనకి ఎంతైతే ఇస్తాడో దాన్ని మళ్ళీ తిరిగి లెక్కప్పగించాలన్న విషయం. తర్వాత మూడవది, ప్రతి వారు కూడా బీదలను కూడా జ్ఞాపం చేసుకుని వారికి ఉన్న దానిలో ఇతరులు కూడా సహాయం చేయాలి అన్నటువంటి విషయాన్ని మూడో విషయాలు చెప్పినాడు. ఒకటి, వ్యక్తిగతంగా మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. రెండవది, ఆత్మీయులందరూ కూడా సువార్త చెప్పి సాక్ష్యం చెప్పి ఆత్మను రక్షించాలి. మూడవది, మనకు కలిగిన వాటితో దాన ధర్మాలు ప్రేమతో చేసి అనేకులను ప్రభు యొక్క ప్రేమ చూపించాలని దేవుడు చెప్పినాడు.
ఇప్పుడు మనము తెలుసుకుంటున్నటువంటిది రెండవ ఉదాహరణ. లెక్క అప్పజెప్పాలి లేక లెక్క అప్పగించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. 5 తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి లెక్క అప్పగించినాడు. అయ్యా, నువ్వు నాకు 5 ఇచ్చినావు, 5కి 5 నేను సంపాదించినాను అన్నాడు. అప్పుడు దేవుడు అతనితో, భలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకముగా ఉంటివి గనక ఎక్కువ వాటి మీద నేను నిన్ను నియమించెదను, నీవు నీ యజమాని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పినాడు. 2 సంపాదించిన వాడు అలాగే 2 తీసుకెళ్ళి 2కి 2 తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు అతనితో కూడా అదే అన్నాడు. కానీ 1 తీసుకున్నవాడు వెళ్ళి, అయ్యా నువ్వు కఠినుడవని, నీవు అటు ఇటు అని చెప్పి రకరకాలుగా అతడు చాలా విత్తని చోట కోయివాడవని, చల్లని చోట కూర్చుకుని వాడవని, కఠినుడవని నేను ఎరుగుదును, అందుకయ్యే నీకు భయపడి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నువ్వు నీది తీసుకోమని అతడు చెప్పినట్లు మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఈ రీతిగా అతడు చెప్పినట్టు చూస్తున్నాం. అప్పుడు అతనితో దేవుడు అన్నాడు, సోమరిమైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కొయ్యబాడని చెప్పిన అనుకున్నావా? అట్లయితే సావుకల దగ్గర ఉంచొచ్చు కదా అని చెప్పి ఆ యొక్క ఈ తలాంతును తీసుకొని వానికి లేని వాని యొద్ద నుండి తీసుకొని 10 తలాంతులను వానికి తలాంతు కూడా ఇయ్యండి అని చెప్పి ప్రతి వానికి కలిగిన ప్రతి వానికి ఇవ్వబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వాని యొద్ద కలిగిన తీసివేయబడును అని చెప్పి పనికిమాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయడి, అక్కడ ఏడుపును పన్ను కొరుకుటై ఉండునని ప్రభువు చెప్పినట్టు చూస్తున్నాం. అక్కడ గమనించాలి. ఇప్పుడు చూడండి, మన పిల్లలకు మనం 10 రూపాయలు ఇచ్చినాం. 10 రూపాయలు ఇచ్చిన తర్వాత నైనా ఏం చేసినావు అని లెక్క అడుగుతాం. అలాగే 100 రూపాయలు ఇస్తాం, 100 రూపాయలు ఏం చేసినావు అని అడుగుతాం. భార్యను కొంతమంది భర్తలు అడుగుతారు, నేను మొన్న ఇంత ఇచ్చినాను కదా ఏం చేసినావు అని. తర్వాత ఆ వర్కర్ని అడుగుతాడు, నాయన నేను మొన్న ఇంత ఇచ్చినాను కదా మరి నీకు ఎంత ఇవ్వాలి ఇంకా, లేకపోతే దానికి ఏం చేసినావు అని అడుగుతాడు. ఒక వస్తువులు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంత తీసుకెళ్తారు, తీసుకెళ్ళిన తర్వాత ఆడ ఎంత ఖర్చు అయింది, ఎంత మిగిలింది తీసుకొచ్చి ఇవ్వాలి. అది లెక్క అప్పగించడం అనేది. కనుక ప్రతి ఇంట్లో కూడా అది ఇంత ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల్ని అడుగుతారు, అలాగే ఓనర్ వర్కర్ని అడుగుతాడు, భర్త భార్యను అడుగుతాడు, అలాగనే పెద్దలు చిన్నలు అడుగుతూ ఉంటారు. అలాగనే ఉపాధ్యాయుడు కూడా లెక్క, నాయనా హోంవర్క్ ఇచ్చినాను కదా చేసినావా లేదా అని ఉపాధ్యాయులు కూడా విద్యార్థులు అడుగుతారు. ఈ రీతిగా మనం చూస్తాం, లెక్క అప్పగించేది ప్రతి స్థలములు కూడా ఉంటుంది. కనుక ఇక్కడ లెక్క అప్పగించిన వారిని మెచ్చుకున్నాడు, లెక్క అప్పగించని వారిని చూసి నొచ్చుకున్నాడు. లెక్క అప్పగించినటువంటి వారికి భగవంతుడు గొప్ప సంతోషం, దేవుని సంతోషం వాళ్ళకి ఇచ్చినాడు. ఆ రీతిగానే లెక్క అప్పగించుకోకుండా ఉన్నటువంటి వానికి తీసుకెళ్ళి ఏడుపు బాధ కలిగిన స్థలంలో, చీకటి గల స్థలంలో పడవేయమని చెప్పినాడు. ప్రియులారు గమనించాలి. కనుక లెక్క అప్పగించకపోతే నష్టం ఉంది, లెక్క అప్పగిస్తే మనకు లాభం ఉంది. లెక్క అప్పగిస్తే దేవుని సంతోషం మనకు కలుగుతుంది, లెక్క అప్పగించకపోతే దుఃఖం కలుగుతుంది, బాధ కలిగినటువంటి బాధ కలుగుతుంది అని కూడా మనం చూస్తున్నాం.
ఏడుపు కొరుగు అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది ఏడుపు అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. చీకటి గల చోటు అని చూస్తున్నాం. కనుక ఇక్కడున్న నీవు నేను మనమందరం కూడా లెక్క అప్పగించాలి అన్న సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 12వ వచనం. ఇక్కడ మనం లేఖనములో రాయబడినటువంటి మాల ఇలాగుంది: ప్రతివాడును తన్ను గూర్చి దేవునికి లెక్క అప్పగింపవలెను. మనలో ప్రతివాడును తన్ను గూర్చి దేవునికి లెక్క అప్పగింపవలెను అని దేవుని న్యాయపీఠం దగ్గర మనందరం కూడా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక మనందరం కూడా దేవుని దగ్గర నిలబడినప్పుడు దేవుడు ఒక్కొక్కరిని లెక్క అడుగుతాడు అన్నటువంటి విషయాన్ని కూడా దేవుని గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. తరువాత మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుడు లెక్కడుగుతాడని ప్రసంగి గ్రంథములు కూడా చూస్తాం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 14 వచనములో దేవుని మాటలు ఇలాగున్నాయి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చుననే మాట చూస్తున్నాం. అంటే తీర్పులోనికి వచ్చినప్పుడు అక్కడ దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు అది మనం అక్కడ లెక్క అప్పగించాలి, దేవుడు లెక్క అడుగుతాడన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏ ఏ విషయాల్లో దేవుడు లెక్క అడుగుతాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం చూడగలుగుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యములో దేవుడు మనకిచ్చిన సామర్థ్యమును బట్టి దేవుడు మనకిచ్చిన వాటినే లెక్క అడుగుతాడు కానీ ఇవని వాటిని లెక్క అడగడు. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు ఒక్కొక్కరికి ఇక్కడ మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుండి మనం చూసినట్లయితే ఒకరికి 5 ఇచ్చినాడు, ఒకరికి 2 ఇచ్చినాడు, ఒకరికి 1 ఇచ్చినాడు. 5 ఇచ్చిన వారిని అడిగినాడు, 5 ఏం చేసినావని. 2 ఇచ్చిన వారిని అడిగిన 2 ఏం చేసినావని, 1 ఇచ్చిన వారిని అడిగినా 1 ఏం చేసినావని. అలాగే దేవుడు మనకిచ్చిన వాటిని బట్టి అడుగుతాడు కానీ ఇవని బట్టి అడగడు, ఇవని వాటిని బట్టి అడగడు అన్న విషయాన్ని మనం గమనించాలి. దేవుడు మనకిచ్చిన ఈ యొక్క సృష్టి, దేవుడునైనా నేను సృష్టిని ఇచ్చినాను కదా, దేవుడునైనా నీకు దేహం ఇచ్చినాను కదా, దేవుడునైనా నీకు నేను కుటుంబం ఇచ్చినాను కదా, దేవుడునైనా నేను నీకు తర్వాత రక్షణ ఇచ్చినాను కదా, సంఘం ఇచ్చినాను కదా, ఇప్పుడు వీటి కొరకు నువ్వేం చేసినావు, వీటిని ఏం చేసినావు? మరి రక్షణ ఇచ్చినందుకు ఆరాధించినావు, సృష్టిని ఇచ్చినందుకు దేహము కుటుంబం ఇచ్చినాను కదా, సంఘము సహవాసం ఇచ్చినాను కదా, దీని పట్ల నువ్వు కృతజ్ఞత కలిగి ఉన్నావా అనేటువంటిది కూడా దేవుడు లెక్కడుగుతాడు. ప్రభువా, నువ్వు అనుగ్రహించిన సృష్టిని బట్టి, దేహమును బట్టి, కుటుంబాన్ని బట్టి, అలాగే రక్షణ బట్టి, సంఘాన్ని బట్టి, నీవు నాకు అనుగ్రహించిన ప్రతి దానిని బట్టి నేను కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయన, ఎప్పుడూ కృతజ్ఞుడనై బ్రతుకుతున్నానని చెప్పి నీ కృతజ్ఞతను కలిగిన జీవితాన్ని కూడా దేవుడు గమనిస్తుంటాడు. ఎప్పుడు కోపగించుకోవడము, చాలా బాధపడడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఆయన బాధపడతాడు. దేవుడు అనుగ్రహించిన వాటిని ఏమిచ్చినా నాకు, ఏమిచ్చినాడు, ఏమిచ్చినాడు నాకని ఎప్పుడు మనం అనకుండా దేవుడు మనకు అనుగ్రహించిన వాటిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నామనే విషయాన్ని గమనించాలి. దేవునికి స్తోత్రం. కనుక మనము ఏ ఏ విషయాలు ఇప్పుడు దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యము, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆస్తి, దేవుడు నీకు ఇచ్చిన అంతస్తును బట్టి దేవుడు నీకు లెక్క అడుగుతాడు. దశమ భాగం ఇస్తున్నావా? నేను ఇంత డబ్బులు నీకు ఇచ్చినాను కదా, మరి దేవుని భాగం తీస్తున్నావా? నేను నీకు ఆరోగ్యం ఇచ్చినాను కదా, నా పని నువ్వు చేస్తున్నావా? నీకు నేను ఇంత సామర్థ్యం ఇచ్చినాను కదా, తలాంతులు ఇచ్చినాను కదా, ఆ తలాంతులను నువ్వేం చేసినావని దేవుడు లెక్క అడుగుతాడు. నిన్ను అడుగుతాడు, నన్ను అడుగుతాడు, అందరినీ కూడా అడుగుతాడు ఈ విషయం. కనుక నేను నీకు ఇంత డబ్బులు ఇచ్చినాను, అయితే ఆ డబ్బులతో ఏం చేసినావు? మరి దేవుని భాగం తీసినావా? తర్వాత నేను ఇంత సామర్థ్యం, నేను తలాంతులు నీకు ఇచ్చినాను, తలాంతును దాచిపెట్టినావా, బూడ్చిపెట్టినావా, లేకపోతే తలాంతులను వాడినావా? ఇదిగో నీకు నేను ఆరోగ్యం ఇచ్చినాను, ఆరోగ్యాన్ని నువ్వు విచ్చలవిడితనాన్ని వాడుకున్నావా, నా పని కొరకు వాడినావా అని దేవుడు అడుగుతాడు. అడిగినప్పుడు మనం ఏం చేయాలంటే, అలాగా దేవునికి మనం అప్పగించిన దాన్ని నమ్మకంగా దేవుని సన్నిధిలో మనం జీవించవలసిన వారమై ఉన్నామని దేవుని వార్తలు సెలవిస్తున్నాయి. కనుక ఇక్కడున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి, దేవుడు మనకిచ్చిన ఆస్తిని బట్టి, దేవుడు మనకిచ్చిన సామర్థ్యతను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన పిల్లలను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన వాటినే లెక్క అడుగుతాడు. ఆ లెక్క అడిగినప్పుడు నీవు చక్కగా లెక్క అప్పగించాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నీవు నేను మనమందరము కూడా చేయవలసిన పని ఏంటంటే, దేవునికి లెక్క అప్పగించాలి. నీ ఆస్తిని బట్టి లెక్క అప్పగించాలి, నీ ఆరోగ్యాన్ని బట్టి లెక్క అప్పగించాలి, నీ సామర్థ్యాన్ని బట్టి లెక్క అప్పగించాలి. అది ఏ విధంగా నీవు అప్పగించాలా అన్నటువంటిది దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి లెక్క అడుగుతాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా వారికి దేవుడు అనుగ్రహించిన దాన్ని లెక్క అడుగుతాడు. కనుక ఆ లెక్క అడిగినప్పుడు నువ్వు లెక్క కరెక్ట్గా చెప్తే దేవుడు అంటాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, లేకపోతే సోమరివైన చెడ్డ దాసుడా, పనికిమాలిన వాడా అని అంటాడు. కనుక భలా నమ్మకమైన మంచి దాసుడు అనుకున్న వానికి ఇంకా ఎక్కువ ఇచ్చినాడు. దేవుని సంతోషం అతను పాల్పొందు పొందిన అతనికి అవార్డ్స్ దొరికినాయి. కానీ దేవుని లెక్క అప్పగించకుండా ఉన్నటువంటి వానికి అతడు ముఖం నలుసుకుంటూ కఠినమని బాధపడుతూ నిందలేసుకుంటూ, ఆ నిందలేసే వానికి దేవుడు చాలా బాధపడి అతని ఎద్దు నుండి తీసేసినాడు. అది తర్వాత చీవాట్లు పెట్టినాడు. తర్వాత అతడు నిత్య నరకానికి కూడా వెళ్ళినట్టు చూడగలుగుతాం. కనుక దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాటికి మనం లెక్క కరెక్ట్గా అప్పగిస్తే దేవుడు ఎంతైనా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు, ఎంతో నీకు మేలు చేస్తాడన్న విషయాన్ని మనం గమనించాలి. తర్వాత రెండవది, దేవుడు నీకు ఇచ్చినటువంటి దైవజనులను, దేవుడు నీకు ఇచ్చిన భర్తను, దేవుడు నీకు ఇచ్చిన భార్యను, దేవుడు నీకు ఇచ్చినటువంటి తల్లిదండ్రులను ఎలా చేసుకుంటున్నావు, ఎలా చూసుకుంటున్నావు అని దేవుడు లెక్క అడుగుతాడు. మరి దేవుడు నిన్ను ప్రేమించి దైవజనుడు ఇచ్చినాడు కదా, ఆ దైవజనుడు ఎలా చూసుకుంటున్నావు? దేవుడు నిన్ను ప్రేమించి తల్లిదండ్రులు ఇచ్చినాడు కదా, ఆ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నావు? దేవుడు నిన్ను ప్రేమించి భర్తనిచ్చినాడు, భార్యనిచ్చినాడు, పిల్లల్ని ఇచ్చినాడు కదా, వారిని నువ్వు ఎలా చూసుకుంటున్నావు? అలాగే బంధుమిత్రులను ఎలా చూసుకుంటున్నావు అని సంఘస్థులను నువ్వు ఎలా చూసుకుంటున్నావు అని దేవుడు లెక్క అడుగుతాడు. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 12, 13 వచనాలు. మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీకు నేను ఇచ్చినటువంటి దైవ సేవకులను ఎలా చూసుకుంటున్నావు? నేను నిన్ను ప్రేమించి తల్లిదండ్రులు ఇచ్చినాను, అలా చూసుకుంటున్నావు. నేను నిన్ను ప్రేమించి భార్యను, భర్తను, కుటుంబాన్ని ఇచ్చినావు, ఎలా చూసుకుంటున్నావు? వారి పనిని బట్టి వారిని గౌరవిస్తున్నావా? వారి పనిని బట్టి వారిని మన్నన చేస్తున్నావా? వారిని ఏ విధంగా చూసుకుంటున్నావని దేవుడు లెక్కడుగుతాడు. ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని, వారి పనిని బట్టి ప్రేమతో మిక్కిలి ఘనంగా ఎంచాలంట. వాళ్ళను, దైవ సేవకులను ఘనముగా ఎంచాలి. ప్రియులారా, దైవ సేవకులు దేవుని సన్నిధిలో దేవుని ప్రతినిధులు. వారిని దేవుడు ప్రేమించి నీకు ఇచ్చినాడు. వారు నీకు వాక్యం చెప్తారు, నీ కొరకు ప్రార్థన చేస్తారు, నీ కొరకు చేతులు ఎత్తుతారు. దేవుని సన్నిధిలో నీ కొరకు వాళ్ళు దేవుని పాదాల దగ్గర పడి ప్రార్థన చేస్తారు. నీ పిల్లల కొరకు ప్రార్థిస్తారు, నీ కుటుంబం కొరకు నీకు ఏది జరిగినా, నీ యొక్క ఉద్యోగ విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, ప్రతి విషయంలో దైవ సేవకులు ప్రార్థన చేస్తారు. అటువంటి వారిని నువ్వు గౌరవిస్తున్న మిక్కిలి ఘనముగా ఎంచమని దేవుని వాక్యంలో రాయబడింది కనుక మరి వాళ్ళని మిక్కిలి ఘనముగా ఎంచుతున్నావా లేదా అని దేవుడు లెక్క అడుగుతాడు. మరి అలాగే లెక్క అడిగినప్పుడు నువ్వు లెక్క చెప్పాలి కదా, కనుక వారిని మిక్కిలి ఘనంగా ఎంచాలి. తల్లిదండ్రులను కూడా వారి దేవుని తల్లిని తండ్రిని సన్మానించమని దేవుని యొక్క వాక్యం 10 ఆజ్ఞలో ఒక వాక్యం. కనుక తల్లిదండ్రులను కూడా వాళ్ళను మిక్కిలి ఘనముగా ఎంచి, ఈ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు, ఈ భాగ్యం మళ్ళీ మళ్ళీ రాదు గనక మనందరము కూడా చేయవలసినది ఏంటంటే, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి తల్లిదండ్రులను కూడా మనం సన్మానిస్తున్నామా లేదా అని దేవుడు లెక్క అడుగుతాడు. అలాగే నీ భర్తను నువ్వు గౌరవిస్తున్నావా, అతని హీనంగా చూస్తున్నావా? నీ భర్తకు నువ్వు అనుకుంటున్నావా? నీ భర్తను అందరిలో అన్నిటిలో ఘనపరుస్తున్నావా? నీ భర్తకు నువ్వు నమ్మకంగా ఉన్నావా? నీ భర్తకు అన్ని విషయాలను ఇస్తున్నావా అనేటువంటి విషయాన్ని దేవుడు లెక్క అడుగుతాడు. భర్తను దేవుడు అడుగుతాడు, నీ భార్యను నీ సొంత శరీరం వలె చూసుకుంటున్నావా? ఆమె బలహీనతలు కూడా నేనున్నాను నీకు అని చెప్పేసి ఆమె కోసమై ఆమెను అన్ని పరిస్థితులు ఆమె బలహీనమైన ఘట్టమని చెప్పి ఆమెతో చక్కగా మసులుకుంటున్నావా? మరి ఆమెకు ఒక భర్తగా నువ్వు అన్ని విషయంలో తల్లి తండ్రివై భర్త అన్ని విషయాలు ఆమెకు అన్ని విధాలు చూస్తున్నావా? ఆమెకు అన్ని విషయాల భర్త భరోసానిస్తున్నావా? అంత మాత్రం కదా ఆమెను తృప్తిపరుస్తున్నావా? అన్ని విషయాలను దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క అడిగినప్పుడు మనం చెప్పాలి. తల్లిదండ్రులు కూడా లెక్క అడుగుతాడు దేవుడు, నీకు పిల్లల్ని ఇచ్చినాను కదా, నీ పిల్లలను ఎలా పెంచుతున్నావు? ఏలీ తన పిల్లలను సరిగా పెంచలేకపోతే అతని కుటుంబంలో యాజకత్వం లేకుండా దేవుడు తీసేసినాడు. మరి హన్నా తన పిల్లలను కరెక్ట్గా పెంచి దేవుని కోసం అర్పిస్తే ఆ దైవజనుడు మహా గొప్పవాడైనాడు. కనుక తల్లిదండ్రులను కూడా దేవుడు లెక్క అడుగుతాడు, పిల్లల్ని ఎలా పెంచుతున్నారు, పిల్లలను సండే స్కూల్ తీసుకెళ్తున్నారా, పిల్లల మందిరాన్ని తీసుకెళ్తున్నారా? పిల్లలకు సెల్లు ఇచ్చి మీరు కూడా తలా సెల్లు తీసుకుని జీవిస్తున్నారా? ఎలా బ్రతుకుతున్నారని దేవుడు లెక్క అడుగుతాడు. ఈ పిల్లలను దేవుడు ఇచ్చినటువంటిది దేవుడు ఎందుకు ఇచ్చినాడు అంటే నీతి న్యాయములు కలిగి వాళ్ళని పెంచుతాడని నీకు దేవుడు పిల్లలు ఇచ్చినాడు. ఆది కాండం 18వ అధ్యాయం 19వ వచనములో దేవుని వాక్యంలో నీతి న్యాయములు కలిగి అబ్రహాము నడుచుకుంటూ నేనిచ్చే పిల్లలను కూడా నీతి న్యాయములు కలిగి పెంచుతాడని నేను ఎరుగుదునని చెప్పి అన్నాడు. మరి దేవుడు మనకిచ్చినటువంటి పిల్లలను దేవుడు నీతి న్యాయములు కలిగి పెంచుతాడు అనే ఉద్దేశంతోనే దేవుడు మనకు పిల్లలు ఇచ్చినాడు. మరి ఆ పిల్లలను వాక్యములో పెంచుతున్నావా? ప్రార్థనలు పెంచుతున్నావా? ప్రభు యొక్క శిక్షలు పెంచుతున్నావా? ప్రభు యొక్క బోధలు పెంచుతున్నావా? ఆ పిల్లలు దైవకృపలు పెంచుతున్నావా? ఆ పిల్లలు నొప్పి పడతారని బాధపడతారని సెల్లు తీసుకొని అంటే అని అలాగని వాళ్ళ సుఖం కోరుతున్నావా? దేవుని సంతోషపెడుతున్నావా? కనుక వాళ్ళ కోరిక ప్రకారం నువ్వు జీవిస్తే ఆ కోరికను బట్టి వాళ్ళు నశించిపోతారు, నాశనం అయిపోతారు. వాళ్ళ అవసరాలు తీర్చాలి కానీ కోరికలు కాదు మనం తీర్చాల్సింది. పొద్దునూకులు సెల్లు చూసుకుని వాని కోరిక, మరి ఆ సెల్లు చూసుకుంటా ఉంటే అతడు కోరిక ప్రకారం వాని కన్ను పోతాయి, మరి భవిష్యత్తున దేవుడు నష్టపోతాడు. విపరీతమైన చాక్లెట్ కొనిస్తున్నావు అనుకోని వాని పనులన్నీ కూడా టోటల్గా అన్నీ రాలిపోతాయి, జీవితం నష్టమైపోతుంది. అలాగే వాడికి అవసరమైనప్పుడు అంత మనం ఇవ్వాలి, అవసరత తీర్చాలి. కానీ దేవుడు కూడా ఏమన్నాడు? ఫిలిప్పీ 4:19లో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున వాని అవసరం తీరుస్తానని బైబిల్ ఉంది, వాని కోరికలు తీరుస్తానని లేదు. దేవుడు కూడా కోరికలు తీర్చడు. కోరికలు తీర్చి మనం ఎప్పుడో చచ్చిపోతాం. ప్రియులారా, పిల్లోడు అగ్ని పట్టుకునే కోరిక, పిల్లోనికి రకరకాలైన పాపిష్టి కోరికలు ఉంటాయి. వాని కోరిక ప్రకారం పోతే వాడు చచ్చిపోతాడు. అలాగే మనకు కూడా పాపిష్టి అనేక కోరికలు ఉంటాయి. ఆ కోరికలు ప్రకారం పోతే నువ్వు చచ్చిపోతావు ఏనాడు. కనుక అవసరాలు తీరుస్తాడు దేవుడు, కానీ కోరికలు తీర్చడు. అలాగే పిల్లలకు కోరికలు కాదు నువ్వు తీర్చాల్సింది, పిల్లల అవసరాలు తీరిస్తే అప్పుడు దేవుడు బల నమ్మకమైన మంచి తల్లిదండ్రులారని దేవుడు అంటాడు. కనుక దేవునికి నీ పిల్లల గురించి లెక్క అప్పగించాలి, దేవునికి తల్లిదండ్రుల గురించి లెక్క అప్పగించాలి, దేవునికి దైవసేవకుల విషయంలో లెక్క అప్పగించాలి, దైవజనుడు కూడా లెక్క అప్పగించాలి. సరైన వాక్యం చెప్తున్నావా నా యొక్క సంఘానికి? నా బిడ్డలు నీకు అప్పగించి స్వరక్తించి సంపాదించినటువంటి సంఘానికి నేను కాపరిగా అధ్యక్షునిగా పెట్టినాను. మరి వాళ్ళకి సరైన వాక్యం చెప్తున్నావా? సరైనటువంటి ప్రార్థన చేస్తున్నావా? వారి ఇంటికి సమయానికి వెళ్తున్నావా? సంఘానికి సమయానికి నువ్వు వెళ్తున్నావా? సంఘాన్ని ఏ విధంగా నడిపించినావు? దాన్ని ఇంకా భ్రష్టు పట్టించినావా? సంఘాన్ని నువ్వు చక్కగా తేజవంతంగా తయారు చేస్తున్నావని సంఘ కాపని కూడా దేవుడు లెక్క అడుగుతాడు. కనుక ఎవరి లెక్క వాళ్ళు అప్పగించాలి. విశ్వాసిని దేవుడు లెక్క అడుగుతాడు. ఈ సంఘ కాపని గౌరవిస్తున్నావా? సంఘ కాపని అడుగుతాడు, సొంత కొడుకుల వలె బిడ్డల వలె నీ పిల్లలు చూసుకుంటున్నావా సంఘాన్ని అని దేవుడు లెక్క అడుగుతాడు. కనుక ఎవరిని అడగవలసిన లెక్క వాళ్ళని అడుగుతాడు. కనుక దేవునికి లెక్క అప్పగించాలి. దేవుని గృహ నిర్వాహకత్వంలో మనం ఉన్నాము అని గమనించాలి. దేవుని వాక్యం కొరింథీ పత్రికలు అంటాడు కదా, మన గృహ నిర్వాహకుడు నమ్మకస్తుడై ఉండాలి అని.
కనుక గృహ నిర్వాహకుడు అంటే అర్థం ఏంటంటే ఓనర్ కాదు, ఓనరు ఇచ్చిన దానికి నమ్మకంగా ఉండాలి అనేటువంటి విషయం అది గృహ నిర్వాహకుడు అనగా. కనుక ప్రతి ఒక్కరు కూడా లెక్క అప్పగించాలి. నీవు నేను మనమందరం కూడా దేవునికి సరైన విధంగా లెక్క అప్పగించాలి అన్న విషయాన్ని గమనించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి దేవుడు నీకు ఇచ్చిన దైవజనుడు ఎలా చూసుకున్నావు? మరి దేవుడు నీకు ఇచ్చిన తల్లిని ఎలా చూసుకున్నావు? దేవునికి ఇచ్చిన భర్తను భార్యను ఎలా చూసుకున్నావు? దేవుడు నీకు ఇచ్చిన పిల్లల్ని ఎలా చేసినావు? దేవునికి ఇచ్చిన సంఘాన్ని విధంగా చేసినావు? దేవుడైనా నేను నీకు యజమానిగా ఉంచినాను, నీకు దాన్ని వర్కను ఎలా చూసుకున్నావని దేవుడు ఒక్కొక్కరిని లెక్క అడిగినప్పుడు ఆ లెక్క మనం కరెక్ట్గా చెప్పాలని దేవుడు చెప్తున్నాడు. కనుక దౌర్జన్యం చేయొద్దు. కనుక దేవుడు లెక్క అప్పగించడు అనుకోవద్దు, లెక్క అడగడు అనుకోవద్దు. ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. ప్రతివాడు తన స్థానంలో, నేనున్నాను నాకు పిల్లలకు తండ్రిని, నేనున్నాను నా తల్లికి నేను కొడుకును, నేనున్నాను నా భార్యకు నేను భర్తను, నేనున్నాను ఒక సంఘానికి కాపరిని, ఇవన్నీ లెక్క అప్పగించాలి. నువ్వు తల్లిని ఎలా చూసుకున్నావని నన్ను అడుగుతాడు, నీ పిల్లల్ని ఎలా పెంచినావని దేవుడు లెక్క అడుగుతాడు, నీ భార్యను ఎలా ప్రేమించినావని లెక్క అడుగుతాడు. నేను నీకు సంఘాన్ని అప్పగించినా కదా, సంఘాన్ని ఎలా చేసినావు, సంఘాన్ని ఎలా చూసుకున్నావు, సంఘాన్ని సరైన నడిపించినావు, ఇంకా భ్రష్టు పట్టించినావా, విచ్చలవిడితనంగా అప్పగించినావా? అహరోనుతో అన్నాడు, ప్రజలను విచ్చలవిడిగా ఆడుకోవడానికి, తర్వాత వాళ్ళు కూర్చొని లేచి పాపిష్ పనులు చేయడానికి అప్పగించినాడంట అహరోను. ఎంత దౌర్భాగ్యమైన విషయం ప్రియులారా. దైవజనుడు ఇవన్నీ దేవుడు దైవజనుడు కూడా లెక్క అడుగుతాడు వీటన్నిటిలో. కనుక దైవజనుడు చేయవలసిన పద్ధతులలో కరెక్ట్గా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక దైవజనుడు కూడా లెక్క అడుగుతాడు. తర్వాత ఇంకా ఏమడుగుతాడు అంటే యెహెజ్కేలు గ్రంథం 18:20 లేఖనం ఇలా వ్రాయబడింది, పాపము చేయువాడి మరణమునందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయట్లేదని కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతిపరుడు నీతి నీతిపరునికి చెందును, దుష్టుని దుష్టత్వం ఆ దుష్టునికే చెందును. అయితే దేవుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి, అతడు దుష్టుడు తాను చేసిన పాపాలన్నిటిని విడిచి నా కట్టును అనుసరించి నీతిని అనుసరించి న్యాయం జరిగించినడలా అతడు మరణమునందడు, అవశ్యముగా అతడు బ్రతుకును అంటున్నాడు. చేసిన నీతిని బట్టి లెక్కడుగుతాడు దేవుడు, చేసిన పాపాన్ని కూడా లెక్కడుగుతాడు. కనుక వారు వారు చేసిన పాపమును బట్టి దేవుడు లెక్కడుగుతాడన్న విషయాన్ని మనం గమనించాలి. పాపం మరణము, పాపము చేసేవాడు తన పాపను బట్టి మరణం నొందుతాడు, నీతిని జరిగించిన వాడు తన నీతిని బట్టి బ్రతుకుతాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడున్న నీవు నేను మనందరం కూడా గమనించాలి. ప్రతి మానవులు కూడా లెక్క అప్పగించాలి. చేసిన పాపమును బట్టి లెక్క అప్పగించాలి. తలంపులతో పాపం చేస్తే లెక్క అప్పగించాలి, అలాగే కళ్ళతో పాపం చేస్తే లెక్క అప్పగించాలి, హృదయముతో యోచిస్తే పాపం లెక్క అప్పగించాలి. కనుక చేసిన పాపమును బట్టి, పనిని బట్టి కూడా దేవుడు లెక్కడుగుతాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36 వచనములో, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. మాటలు కూడా లెక్క చెప్పవలసి ఉండును. ద్వంద్వార్థముతో మాట్లాడతారు, శత్రు మాట్లాడతారు, కనుక అబద్ధాలు మాట్లాడతారు, కనుక ఆ మాటలు నొచ్చుకునేతడుగు మాట్లాడతారు, గర్విష్టిగా మాట్లాడతారు. గర్వపు మాటలు, రకరకాల విషముతో కూడిన మాటలు, తర్వాత వెలుసుపుతో కూడిన మాటలు, రకరకాలైన మాటలు మాట్లాడితే ఆ మాటలు కూడా దేవుడు లెక్క అడుగుతాడట, లెక్క అప్ప చెప్పాలి. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. సాక్షాత్తు యేసు ప్రభు ఆ మాట చెప్తూ ఉన్నాడు. దేవుడు ఏమంటా అంటే ప్రతి మాటను గురించి లెక్క అప్పగించవలసి ఉండును. రోజు ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఆ మాటల్లో దేవుని గురించిన మాటలా లేకపోతే లోకాన్ని గురించిన మాటలా, మరి నీ శరీరం గురించిన మాటలా, పరమాత్మని గురించిన మాటలా? దేవుడు నీకు నోరిచ్చింది విచ్చలవిడిగా వాడుకోవడానికి కాదు, అది దేవుని పాట పాడడానికి, దేవుని యొక్క వాక్యం చెప్పడానికి, దేవుని యొక్క సువార్త చెప్పడానికి, సాక్ష్యం చెప్పడానికి దేవుడు మనకు నోరిచ్చినాడు. ప్రతి మాటను గురించి లెక్కప్పగించాలి. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గుమంటాడు. కనుక మన మాటలను రికార్డు అవుతున్నాయి. కనుక ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా మాటల గురించి లెక్క అప్పగించాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనము చేసి మన యొక్క ప్రతి మాటను గురించి కూడా దేవునికి లెక్క అప్పగించాలని ప్రభు సెలవిస్తున్నాడు. తర్వాత మనం చేసే పనులను బట్టి కూడా, చెడ్డ పనులను బట్టి కూడా లెక్క అప్పగించాలి. చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనములో లేఖనం ఇలా ఉంది. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలేను. కనుక చెడ్డవి కానీ మంచివి కానీ దేవునికి లెక్క అప్పగించాలి మన పనులను బట్టి అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. లెక్క చెప్పాలి, దేవునికి లెక్క చెప్పాలి. ఏ విషయాలు లెక్క చెప్పాలి? ఒకటి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ దేహమును బట్టి, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, దేవునికి ఇచ్చిన సృష్టిని బట్టి, దేవునికి ఇచ్చిన రక్షణను బట్టి, దేవునికి ఇచ్చిన సంఘమును బట్టి, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి ఈ సమస్తమును బట్టి, దేవుడు నీకు ఇచ్చిన వాక్కు, దైవ సేవకులు ఎంతో ఉన్నారు, ఇదన్నిటి బట్టి దేవుడు నీకు అనుగ్రహించిన వాటికి లెక్క అప్పగించాలి. దేవుడు నీకు ఈ జన్మనిచ్చింది ఈ లోకానుసారంగా జీవించడానికి కాదు, అది దేవుని పని కొరకై. కనుక దేవుడు నీకు ఇచ్చిన దేహము, కుటుంబము, సృష్టి, దేవుని గొప్ప కార్యాలు, దేవుని ఆరాధించడం, బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, ఇవన్నిటి కొరకు నీకు దేహం ఇచ్చినాడు కనుక అవి నువ్వు చేసినావా లేదా అని లెక్క అడుగుతాడు. వ్యక్తిగత ప్రార్థన ఉందా? కుటుంబ ప్రార్థనలు కూర్చుంటున్నావా? సంఘారాధనకు వస్తున్నావా? సంఘ కూడికలను వెళ్తున్నావా అని దేవుడు లెక్క అడుగుతాడు. కనుక లెక్క అప్పచెప్పాలి దేని విషయములంటే నీకు ఇచ్చిన దేహాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, దేవునికి ఇచ్చిన రక్షణ బట్టి, సంఘమును బట్టి, సహవాసన బట్టి లెక్క అప్పగించాలి. తర్వాత రెండవది, దేని బట్టి నువ్వు లెక్క అప్పగించాలంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి దైవ సేవకులను ఎలా చూసుకున్నావు? దేవుడు నీకు ఇచ్చిన దేవుని దైవ తల్లిదండ్రులను ఎలా చూసుకున్నావు? దేవునికి ఇచ్చిన భర్తను, భార్యను, పిల్లలను ఎలా చూసుకున్నావు? దేవునికి ఇచ్చిన అధికారంను ఎలా చూసుకున్నావు? ఇవన్నీ కూడా దేవుడు లెక్క అడుగుతాడు. కనుక దేవుడు లెక్క అడుగుతాడు. తర్వాత దేవుడు చేసిన పాపాన్ని బట్టి కానీ, చేసినటువంటి మంచి పనులు బట్టి కానీ లెక్క అడుగుతాడు. దేవుడు ప్రతిదీ కూడా విమర్శలోనికి వస్తుంది, తీర్పులోనికి వస్తుందని దేవుని గ్రంథంలో నువ్వు రహస్యముగా చేసిన ప్రతిదాన్ని బట్టి కూడా అది తీర్పులోనికి వస్తుందని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, ఏమి నువ్వు తప్పించుకోలేవని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియ సోదరి సోదరుడా, కనుక లెక్క అప్పగించాలి అన్న సత్యాన్ని మనం అందరం గ్రహించి దేవునికి లెక్క అప్పగించాలి. మరి ఈ విషయాన్ని వాక్యం విన్న నీవు తెలుసుకొని వాక్యానుసారంగా జీవించు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, ప్రతి దానికి మేము లెక్క అప్పగించాలని తెలుసుకున్నాం గనక మేమందరం లెక్క అప్పగించాలి. కనుక జాగ్రత్తగా సమయమును కానీ, అలాగనే తలాంతులు కానీ, ధనమును కానీ తండ్రి ప్రతిదీ కూడా మేము లెక్క అప్పగించాలి. గనక జాగ్రత్తగా మేము ఉండి మా జన్మను సార్థకం చేసుకునే భాగ్యము దాన్ని ప్రసాదించుమని యేసు ప్రభునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.